హలో హాయ్ అండి. ఇవి రైస్తో చేసిన చపాతీలు ఎంత మెత్తగా ఎంత స్పాంజ్ లాగా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయంటే చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు రైస్, రాత్రి మిగిలిన అన్నం అండి ఇది. మీరు కావాలంటే అప్పటికప్పుడు చేసుకున్న రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం అనేది మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తున్నప్పుడు మధ్యలో కొంచెం గ్రైండ్ అయ్యాక మనం ఇందులో పావు గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేశాను కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను, పావు గ్లాస్ దాకా వేసాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ చేసి మిక్సీ పట్టిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో ఈ రైస్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా పేస్ట్ లాగా అయింది. ఇది గట్టిగా ఉంది కదా, అయితే ఇందులో ఇంకా కొంచెం వాటర్ అనేది కలుపుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి మనం రైస్ ఎంత తీసుకున్నామో దానికి రెట్టింపు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసాను, టేస్ట్కి సరిపడా. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నాను, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసాను, కుకింగ్ ఆయిల్. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన ఉంచేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనము రోటీ అనేది ప్రిపేర్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఇలాగే ఉంచేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు పిండిని మూత పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు మనం పిండితో ఇప్పుడు చపాతీలు చేసుకోవచ్చండి. చాలా బాగా టేస్టీగా ఉంటాయి. అలాగే మన అన్నం కూడా వేస్ట్ అవ్వదు. ఇవి మామూలు గోధుమ పిండితో చేస్తే వేరే టేస్ట్ ఉంటాయి, ఇవి మాత్రం చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చపాతీలు ఒకసారి తింటే మీరు రోజు ఇవే తింటారు. ఇలా తినడం వల్ల మన రైస్ అనేది కూడా వేస్ట్ అవ్వదు. పారేస్తే ఏమొస్తుంది చెప్పండి. ఇలా రోటీలు చేసి పెడితే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మన మనీ కూడా సేవ్ అవుతుందండి. ఇలా రోటీలు చేసుకుంటే చాలా బాగా పొంగుతాయి కూడా, అలాగే చాలా మెత్తగా మృదువుగా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని మనము ఇలా కాల్చుకోవాలి రోటీని. ఇప్పుడు తిప్పేసి మళ్ళీ రెండు వైపులా బాగా కాల్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ చూడండి, రోటీ ఎంత బాగా పొంగుతుంది. నాకైతే చాలా టేస్ట్ అనిపిస్తాయండి ఈ రోటీలు తింటే. నేను ఒక మూడు రోటీలు తింటాను, మామూలు అయితే ఒకటి ఒకటిన్నర తింటాను. ఇలాంటి చపాతీస్ అయితే త్రీ అనేవి తింటానండి. చాలా బాగుంటాయి. చూడండి ఎంత మృదుగా ఉన్నాయి, ఎంత మెత్తగా ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.